తమ్ముడు చెల్లి, కుటుంబంలో ఎప్పుడైనా పదునైన పౌరుష పదజాలాలు వాడితే కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి. అహంకారపూరితమైన మాటలు మాట్లాడితే విచ్ఛిన్నమైపోతాయి. నొప్పించే మాటలు మాట్లాడితే విచ్ఛిన్నమైపోతాయి. ఎప్పుడు మన మాట ఎలా ఉండాలో తెలుసా? మృదువుగా ఉండాలి. ఆమేన్. సామెతల్లో రాసి ఉంటుంది, మృదువైన మాట, మృదువైన మాట, నొప్పించు మాట కలహమును రేపును, మృదువైన మాట క్రోధమును చల్లార్చును. ఎదుటివాడి క్రోధాన్ని చల్లార్చే ఫైర్ ఇంజిన్ ఏంటో తెలుసా? మృదువైన మాట. Praise the lord. చెప్పండి, ఏ మాట? మృదువైన మాట. ఓ భర్త అన్నాడట, ఛా, అసలు నీలాంటి దాంతో నేను కాపురం చేయనే చేయను, వెళ్ళిపో, ఈ రాత్రే నా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపో. ఇంట్లో నీకు ఏది ఇష్టమో నీకు ఇష్టమైన దాన్ని తీసుకెళ్ళు. బంగారం ఇష్టమా తీసుకొని వెళ్ళు, బొచ్చు కుక్క పిల్ల ఇష్టమా తీసుకొని వెళ్ళు, కారు ఇష్టమా తీసుకొని వెళ్ళు. ఇంట్లో నీకు ఏది ఇష్టమో నీకు ఇష్టమైంది ఏదైతే అది తీసుకొని వెళ్ళిపో. తెల్లారిన తర్వాత కనపడ్డావా నేను చంపేస్తా, మొక్కలు మొక్కలు చేసేస్తా అన్నాడట. అని తలుపేసుకున్నాడు, గొరకలు పెట్టి నిద్రపోయాడు మావాడు. తెల్లారింది, తలుపు తీశాడు. పాపం ఆ భార్య దేవతలాగా వాకిటి దగ్గరే ప్రత్యక్షమైందట. కోపంతో అన్నాడట, సిగ్గులేందానే వెళ్ళిపోమన్నాగా, నీకు ఏది ఇష్టమో నీకు ఇష్టమైన దాన్ని ఇంట్లోంచి తీసుకొని వెళ్ళిపో అంటే ఆవిడ అందట, ఏమండి ఈ ఇంట్లో అందరికంటే నాకు ఇష్టమైంది మీరేనండి, మీరు వస్తే అరణ్యానికి పొమ్మన్నా అరణ్యానికి పోతానండి, ఎడారికి పొమ్మన్నా ఎడారికి పోతానండి, నదుల్లో దిగమన్నా నదుల్లో దిగుతానండి, కాలువల్లో దిగమన్నా కాలువల్లో దిగుతానండి. నాకు బంగారం అంటే ఇష్టం కాదండి, ఈ ఇల్లు అంటే ఇష్టం కాదండి, ఈ ఇంట్లో ఉన్న వాటన్నిటికంటే మీరంటే నాకు ఎక్కువ ఇష్టం అండి అందట. ఆ మాట అన్న తర్వాత భర్త ఏం చేసి ఉంటాడు? కాళ్ళ మీద పడి ఏడిచాడు సార్. కానీ మనం చేసేది ఏంటో తెలుసా? వెళ్ళిపో అన్నాడు అనుకో, పోతా, సూట్కే సర్దుకుంటా, మా తమ్ముడు లేడా, మా నాన్న లేడా, మా అమ్మ లేదా, మా అక్క లేదా, పోతా అని వాడు పొమ్మనకు మునిపే సూట్కేస్ సర్దుకొని పోయా. ఈ నొప్పించే మాటలే. ఎప్పుడు మాటలతో ప్రపంచాన్ని జయించగలం.